భవిష్యత్తులో వారు జీవితకాలం పాటు nellore పార్లమెంటు సభ్యుడిగా ఇంకా మరింత ఉన్న స్థానాలకి ఎదగాలని వారికి, అదేవిధంగా వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఆ కుటుంబానికి అందరి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమం చేపట్టినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
మీ అందరినీ చూస్తుంటే ఇంకా కూడా ఇటువంటి పనులు, మంచి పనులు చేయాలని ఒక మనసులో కలగద్ది. ఎందుకంటే ఇది 6వ కాన్స్టిట్యుయెన్సీ, నా 7 కాన్స్టిట్యుయెన్సీలు, 6 కాన్స్టిట్యుయెన్సీలు పూర్తి చేశాం. దాదాపు 850 ట్రైసైకిల్స్ ఇచ్చాం, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్. ఇంకా కూడా టౌన్ సిటీ మిగిలింది, దాన్ని కూడా ఖచ్చితంగా చేయాలనే. మీకు ఒక్కటే చెప్పేది, ఒక ఫోన్ నంబర్ రాసి ఉంటుంది, ఎప్పుడైనా దీనికి సమస్య వస్తే ఆ నంబర్కి ఫోన్ చేయండి, దానికి ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. సో మీరు మూలపడేయొద్దు. మనుషులకి ఇది ఎందుకు ఇస్తున్నా అంటే, ఒక ఇంట్లో వికలాంగులుగా మనం బాధపడుతూ మనసుని ఇబ్బంది పెట్టుకుంటూ కూర్చుంటే చాలా దగ్గరలో చాలామంది వచ్చి నన్ను ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలో అడుగున్నారు. సో ఆ రోజు నుంచి అనుకున్నా, మనం ఏదైనా చేయగలిగితే వీళ్ళు కదలిక అనేది అవసరం ప్రతి మనిషికి. మనిషి కదలగలిగితే మనసు కూడా పెరగద్ది. ఆ ఉద్దేశంతోనే నేను ఇటువంటి కార్యక్రమం మొదలుపెట్టి మీ అందరికి కూడా కదలిక అనేది కలిగించగలిగాం. సో మీరు మీ సొంత పనులు కానీ ఇంకేదైనా పని కానీ చేసేదానికి కూడా ఇది వసతి. ఈ వసతిలో భాగంగానే ఇటువంటి కార్యక్రమం చేపట్టి ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు చాలా సంతోషం మీ అందరిని చూస్తే. ప్రతి ఒక్కరు కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను, మీ తోటివాడు ఎవరన్నా మీకు సంబంధించిన వాళ్ళు ఉన్నా కానీ ఈరోజు రాలేకపోయినా, మాకు వాళ్ళ పేరు ఇవ్వకపోయినా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇంకా కూడా ఈ ట్రైసైకిల్స్ మేము ఇస్తామని శాసనసభ్యులు మా శ్రీధర్కి చెప్తున్నాను. ఎవరన్నా మీ ఆఫీస్కి వచ్చినా, గిరి మీకు కూడా ఎవరన్నా ఇట్లా ఆఫీస్కి వచ్చి సార్ నాకు తెలీదు ఇట్లుందంట అని ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ఇస్తాము.
ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేయటం పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్నది కాదు, ఆయన చేసేటటువంటి మంచి పనుల్లో ఒక భాగం ఇది. నాకు తెలిసి 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి కూడా ఏదో ఒక రూపంలో ఆయన సేవా కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నారు. ట్రైసైకిల్స్ బహుకరణ కావచ్చు, వాటర్ మంచినీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లు పెట్టడం కావచ్చు, శాశ్వతంగా వాటర్ వచ్చేటువంటి పథకాలు కావచ్చు, లేదా ఆర్థిక సహాయం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి వారు ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా, ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా కంటిన్యూ చేస్తారు, చేయాలి. అందరూ కూడా ఈ నెల్లూరు జిల్లా ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం అన్నీ కూడా సమకూరుస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. వారికి తోడు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన కూడా అనేక మంచి కార్యక్రమాలు వైద్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఉపాధి పరంగా కావచ్చు చేస్తూ ఉన్నారు. వీరిద్దరి కలయిక మంచి కలయిక. కాబట్టి ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేసిన వీరందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.